ఈ రాశుల వారికి మరో మూడు రోజుల్లో అదృష్టం తీసుకురానున్న శుక్రుడు. గ్రహాలు నిరంతరంగా తమ రాశి చక్రాలను, గుర్తులను, నక్షత్రాలను మార్చుకుంటూ ఉంటాయి. ఈ గ్రహాల మార్పులు అన్ని రాశి చక్రాల గుర్తులపై జీవితాల్లో మార్పును తెస్తాయి. మరికొన్ని రోజుల్లో శుక్రుడు కన్యా రాశిలోనికి వెళ్తున్నాడు. దీంతో కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది. శుక్ర సంచారంతో అక్టోబర్ తొమ్మిదిన ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు కన్యా రాశిలోకి జరుగుతుంది. ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు సరైన స్థానంలో ఉంటే వారి జీవితాలకు అన్ని మంచి విషయాలు వస్తాయి. రాబోయే శుక్ర సంచారం కొన్ని రాశుల జీవితాల్లో ఊహించని ప్రయోజనాలను, గొప్ప అదృష్టాన్ని తెస్తుంది. ఏ రాశుల్లో ఈ అదృష్టం వస్తుందనేది తెలుసుకుందాం ఇప్పుడు. మిథున రాశి వారికి శుక్రుడు సంచారం కలిసి వస్తుంది. ఈ కాలంలో వారు తమ వ్యాపారాల్లో, జీవితంలో ఆశించినది పొందుతారు. వివిధ ఒప్పందాల నుండి పెద్ద మొత్తాన్ని సంపాదించగలుగుతారు. పెట్టుబడుల నుండి ఆదాయం సంపాదించడానికి అవకాశాలున్నాయి. మీరు మీ ఇంటికి కొన్ని విలాసవంతమైన వస్తువులను కొనుగోలు చేయవచ్చు. కుటుంబంలో సామరస్యం ఉంటుంది. తమ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపగలుగుతారు. ఉద్యోగులు నైపుణ్యాలకు తగిన ఉద్యోగాన్ని పొందవచ్చు. ఇకపోతే శుక్రుడు సింహరాశి వారికి లాభాలను తెస్తాడు. కెరియర్ పరంగా సామాజిక స్థితిని, అధికారం, కీర్తి పెరుగుతాయి. శుక్రుడు అందం, కళ, ప్రేమ, విలాసం, ఆనందానికి అధిపతి కాబట్టి వారి వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉంటుంది. శుక్ర సంచారం వల్ల కెరియర్లో గొప్ప పురోగతిని సాధించగలరు. పనిలో అభిరుచి, ప్రతిభను ప్రదర్శించి ఉన్నత స్థానాలను అధిగమించేటటువంటి అవకాశం ఉంటుంది. శుక్ర సంచారం కన్యారాశి వారికి అద్భుతమైన ఫలితాలను తెస్తుందని భావిస్తున్నారు. అదృష్టానికి తలుపులు తెరుస్తాడు. ఈ సమయంలో వారికి అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. దీని నుండి గొప్ప ఫలితాలను ఆశించవచ్చు. ఈ కాలంలో కన్యారాశి వారు విదేశాలకు ప్రయాణించవచ్చు. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులు పూర్తవుతాయి. పనిలో కొత్త బాధ్యతలను స్వీకరించవచ్చు. దీర్ఘకాల ప్రణాళికలన్నీ విజయవంతంగా మారుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.